Chandrababu ఏం చేసినా అందులో ఎంతో దూరదృష్టి ఉంటుంది. అలాగే ఆయన దార్శనికత కూడా కనిపిస్తుంది. మరో పాతిక రోజులలో విశాఖలో ఒక అద్భుతాన్ని ఆవిష్కరించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్రస్థాయిలో కృషి చేస్తున్నారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీలలో విశాఖ వేదికగా జరిగే ఈ సదస్సుని ఆయన ఆషామాషీగా నిర్వహించాలని అస్సలు భావించడం లేదు. ఇంకా చెప్పాలంటే గడిచిన మూడు నెలలుగా బాబు విశాఖ సదస్సు మీదనే రాత్రి పగలు పనిచేస్తున్నారు. విభజన ఏపీకి తొలిసారి సీఎం అయిన చంద్రబాబు అప్పట్లో మూడుసార్లు విశాఖలో పెట్టుబడుల సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులు ఆనాటి పరిస్థితులకు తగిన విధంగా పెద్ద ఎత్తున పెట్టుబడులను సాధించారు. అందులో చాలా వరకు గ్రౌండింగ్ కూడా అయ్యాయి. ఇంకా పెండింగ్లో కొన్ని ఉన్నాయి. ఈలోగా ప్రభుత్వం మారింది. ఇప్పుడు బాబు గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ధీటుగా మరో పెట్టుబడి సదస్సును విశాఖలో నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా ప్రపంచం మొత్తం దావోస్ వెళ్తుంది. అక్కడ పెట్టుబడుల సదస్సులో పాల్గొనేందుకు అనేక దేశాల ముఖ్యమంత్రులు, కీలక నేతలు, కేంద్ర మంత్రులు కూడా హాజరవుతారు. అలాంటి వేడుకనే విశాఖలో కూడా చేపట్టాలని బాబు చూస్తున్నారు. విశాఖను కూడా దావోస్కు సరిసాటిగా మార్చాలని చూస్తున్నారు. ఈ సదస్సు అంటే కేవలం పెట్టుబడులను ఆకర్షించడం, ఒప్పందాలు వంటివి మాత్రమే కాకుండా ఏపీ భవిష్యత్తు దశ దిశ మార్చే విధంగా చేయాలని ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ సదస్సుకు దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు హాజరవుతున్నారు. అంతేకాకుండా భారీ పారిశ్రామికవేత్తలు కూడా పాలు పంచుకుంటున్నారు. వారందరినీ ఒక చోట చేర్చి విశాఖ సహా ఏపీలో పారిశ్రామిక అభివృద్ధి, భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా ఒక మేధోమథనాన్ని నిర్వహించాలని అంటున్నారు. దాని ద్వారా ఏపీ రానున్న సంవత్సరాలలో పారిశ్రామికంగా ఏ విధంగా పరుగులు తీయాలన్నది కూడా ఒక బ్లూ ప్రింట్గా ఈ సదస్సు ఇస్తోందని భావిస్తున్నారు. సాధారణంగా పాలసీ మేకర్స్గా అధికారులు, ప్రభుత్వ పెద్దలు ఉంటారు. అదే సమయంలో పెట్టుబడిదారుల ఆకాంక్షలు వేరే విధంగా ఉంటాయి. వారితో కలిసి మేధోమథనం జరిపినట్లయితే పెట్టుబడులకు అనుకూలంగా పాలసీలు తయారు చేయొచ్చన్నది బాబు ఆలోచన. అందుకే వారిని వీరిని ఒకచోటకు చేర్చి అర్థవంతమైన చర్చలు జరిగేలా రెండు రోజుల విశాఖ సదస్సును రూపొందిస్తున్నారు. మొత్తం మీద చూస్తే విశాఖను మరో దావోస్గా మార్చేందుకు బాబు చేస్తున్న ఈ కసరత్తు నవంబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలను సమూలంగా మారుస్తుందని అంతా ఆశిస్తున్నారు.